Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
కీర్తనల గ్రంథము 140వ కీర్తన 11, 12 వచనాలు. కొండెములాడువారు భూమి మీద స్థిరపడకుందురుగాక, ఆపత్తు బలత్కారులను తరిమి వారిని పడద్రోయునుగాక. బాధింపబడు వారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడుననియు దరిద్రులకు ఆయన న్యాయము తీర్చుననియు నేనెరుగుదును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రపంచములో ఈ కొండెములు ఆడేటువంటి వారు అనగా ఒకరికి ఒకరి మధ్య తగాదాలు పెట్టేటువంటి వారు రోజు రోజుకి ఎక్కువైపోతూ ఉన్నారు. వీరందరూ కూడా నశించిపోతారు అని ప్రభు యొక్క వాగ్దానము తెలియపరుస్తూ ఉంది. మీ మీద ఎవరైతే కొండెములు చెబుతూ ఉన్నారో, మీ మీద ఎవరైతే చెడ్డ మాటలు ఇతరులకు ప్రచారము చేస్తూ ఉన్నారో వారందరినీ కూడా నశింపచేస్తారు దేవుడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ మట్టుకు మీరు కొండెములు చెప్పకుండా జాగ్రత్త పడవలసిందిగా ప్రభు వారి యొక్క వాగ్దానము తెలియపరుస్తూ ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాగే ఎవరైతే దుష్టులు ఉన్నారో వీరందరినీ కూడా ప్రభువారు తుడిచి పెడతారు. ధైర్యముగా ఉండండి. మీరు ఎవరి గురించి అయితే మీరు బాధపడుతూ ఉన్నారో, బాధపడేటువంటి మీ పక్షమున దేవుడు యుద్ధమును జరిగించేటువంటి దేవుడు. మీ పక్షమున ఆయన గొప్ప కార్యములు చేసేటువంటి దేవుడని ఆయన వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏ పరిస్థితిలో నీతిగా న్యాయముగా మీరు బ్రతుకుచూ ఉన్నారో, ఎంత దరిద్రమైన అనుభవిస్తూ ఉన్నారో ప్రియ దేవుని బిడ్డ, దానికి తగినటువంటి గొప్ప రెండింతల ఆశీర్వాదమును, గొప్ప ఫలమును మీరు పొందుకుంటారు అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఇక్కడ భక్తులు చెప్తున్నటువంటి మాట నేను ఎరుగుదును అంటున్నారు. చూడండి ప్రియ దేవుని బిడ్డారా, అనేక మంది దరిద్రుల పక్షముగా యుద్ధము చేసినటువంటి దేవుడు, బాధపడేటువంటి వారి పక్షముగా ఆయన నిలువబడినటువంటి దేవుడు, గొప్పగా వారిని దీవించినటువంటి దేవుడని ఆయన ఎరిగినట్లుగా చెబుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీకు కూడా ప్రభువారు ఆయన ధైర్యాన్ని, ఆయన లేఖనాన్ని ఇస్తూ ఉన్నారు, వాగ్దానపు లేఖనాన్ని తెలియపరుస్తూ ఉన్నారు. జాగ్రత్తగా గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా. కొండెములు మాత్రం ఎక్కడ కూడా, ఇంట్లో అయినా సరే, ఇంట్లో భార్యతో, భర్తతో, బిడ్డలతో, ఎవరితో కూడా ఇతరుల గురించి కొండెములు చెప్పవద్దు. అలా చెప్పితే నశించిపోతారు అని ప్రభువారి యొక్క లేఖనము తెలియపరుస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మీరైతే ఏ బాధ విషయమై నిరీక్షణ కలిగి ఉన్నారో, నాకు ఎప్పుడు దేవుడు ఈ బాధ నుండి తప్పిస్తారని మీరు ఆశపడుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు ఇస్తున్నటువంటి వాగ్దానము, నేను మీ పక్షమున నిలువబడి ఉన్నాను, ధైర్యముగా ఉండండి, మీ బాధను నేను సంతోషముగా మారుస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని కొరకు, సత్యము కొరకు, నీతి కొరకు, న్యాయము కొరకు ఏ దరిద్రమును మీరు అనుభవిస్తూ ఉన్నారో వాటన్నింటినీ కూడా దేవుడు ఆశీర్వాదముగా, ఐశ్వర్యముగా, సమస్త గొప్ప కార్యాలు మీ పట్ల జరిగించి ఆశీర్వదిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ధైర్యం వహించండి, ప్రభు వైపు చూస్తూ జాగ్రత్తగా ముందుకు కొనసాగండి. దేవుడు కార్యాలు చేస్తారు, దేవుడు గొప్పగా దీవిస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లేఖనము, ఈ వాగ్దానము మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, ఎవరి ద్వారా కొండెములు అయ్యా ప్రచురింపబడి బిడ్డలు ఈరోజు బాధపడుతూ ఉన్నారు, అయ్యా భయంకరమైన శ్రమలో ఉన్నారు, భయంకరమైన దరిద్రంలో ఉన్నారు, అయ్యా మీరే జ్ఞాపకం చేసుకోండి. అయ్యా మిమ్మల్ని బట్టి వారు బిడ్డలు ధైర్యంగా ఉన్నారు ప్రభువా, సహాయము చేయండి నాయన, విడుదల కలిగించండి ప్రభువా. అయ్యా ఇంకా ఓర్చుకోలేం తండ్రి, మీరు సహాయము చేయండి, మీరు కృపను చూపండి. మీ బిడ్డల పట్ల గొప్ప కార్యమును జరిగించి బాధ నుండి విడుదల కలుగజేసి ఆశీర్వదించి మహిమా ఘనత ప్రభావాలు పొందమని. అయ్యా బిడ్డలు ఏ దరిద్రములో ఉన్నారో నాయన, అయ్యా మీరు సహాయం చేయండి ప్రభువా. లేమిలో నుంచి కలిమిలోనికి, అయ్యా అనారోగ్యములో నుంచి ఆరోగ్యములోనికి, అయ్యా తండ్రి ప్రభు భయంకరమైనటువంటి పాపపు జీవితాల్లో నుండి పరిశుద్ధతలోనికి మీ బిడ్డలు నడిపించండి నాయన. అతి పరిశుద్ధతలోనికి బిడ్డలు నడిపించండి ప్రభువా. మీరే సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించి మీరే మహిమ పొందమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నంబర్ 9000807177. మీ ప్రార్థనా అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.